హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. లైక్ కొట్టకపోయినా పర్లేదు కానీ ఒక బెస్ట్ మెసేజ్ అయితే ఇవ్వగలుగుతా. ఏంటి అంటే ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. రీసెంట్గా మా దగ్గర, అంటే మాకు నియర్ బై కాటేపల్లి విలేజ్ దగ్గర ప్రీమియం ఎక్స్ప్లోర్ కంపెనీలో బాంబు పేలడం వల్ల 3 మెంబర్స్ డెత్ అయ్యారు కదా. అసలు ఘోరం. మనం పని చేస్తేనే బతుకుతాం అంతే. ఓకే, ఒక పర్సన్ పని చేస్తేనే ఫ్యామిలీని లీడ్ చేయగలుగుతాం. కానీ మనం బయటికి వెళ్ళే ముందు మనం ఒకటికి పదిసార్లు ఆలోచించి మన మీద ఆధారపడి ఉన్న పిల్లల పరిస్థితి ఏంది, నా ఫ్యామిలీ పరిస్థితి ఏంది అని మనిషి అన్నప్పుడు మంత్లీ ఒక 500, ఆయన 10,000 చేయని, 5,000 చేయని, ఇంకా 1 ల్యాక్ చేసినా సరే ఒక 500 అయినా ఎల్ఐసి మనకు సంబంధించిన life insurance policy అయితే కడితే మీ వల్ల మీకేమైనా అయినా ఎవ్వరికి ఫేట్ ఎంత రాసి పెట్టుంటే ఎన్ని ఇయర్స్, 10 ఇయర్సా, 5 ఇయర్సా, 20 ఇయర్సా, 30 ఇయర్సా, 50 ఇయర్సా, ఎంత బతుకుతాం అనేది అయితే గ్యారంటీ లేదు. కాకపోతే మన మీద ఎవరో ఒకరైతే ఖచ్చితంగా ఆధారపడి ఉంటారు కదా, వాళ్ళకైతే ఎంతో ఒక విధంగా అయితే సేవ్ చేయగలుగుతాం. అట్లీస్ట్ 5 ల్యాక్స్ ఇన్సూరెన్స్ తీసుకున్నా, ఇదేం ప్రమోషన్ కాదు, నాకు ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నా, చాలా మందిని చూస్తున్నా కాబట్టి మన మీద ఆధారపడి ఉన్న ఫ్యామిలీకి మనం ఏం చేస్తున్నాం అని ఆలోచించి బయటికి వెళ్ళినప్పుడు, నేను బయటికి వెళ్తున్నా, ఇంట్లో ఉంటే నాకు సెట్ కాదు, బయటికి వెళ్తున్నా మరి నాకేమన్నా అయితే ఇన్ కేస్ ఇంట్లో ఉన్నా అవుతుంది ఇన్సిడెంట్. సో ఇంటికి ఎవరైనా సరే ఇంటి యజమాని అనేటోడు లేకపోతే ఆ ఇంట్లో పరిస్థితి ఎట్లుంటుంది అనేది అది భరించేటోళ్ళకే తెలుస్తుంది. అసలు ఘోరం. ముగ్గురు వయసు పిల్లలు సరే, ఏజ్డ్ పర్సన్స్ అయినా సరే వాళ్ళ ఫ్యూచర్ అనేది మనకు తెలియకుండా ఉండు. ఒకరు పిల్లల్ని కనేటోళ్ళు ఉన్నారు, ఇంకా పెద్ద వాళ్ళ అమ్మ నాన్నని పోషించేటోళ్ళు ఉన్నారు, వాళ్ళ పేరెంట్స్ను సాదేటోళ్ళు ఉన్నారు, ఒకరు పెళ్ళిళ్ళు చేసుకునేటోళ్ళు ఉన్నారు. ఆ ముగ్గురిట్లలో ఒక అన్నయ్యకైతే ఒక బాబు, ఇప్పుడు మళ్ళీ ప్రెగ్నెంట్ అంట. అక్కదైతే మా విలేజ్ పాపం, అమ్మ వాళ్ళది అత్త వాళ్ళది ఆత్మకూరు. ఒక అన్నయ్య అయితే నెక్స్ట్ డే శ్రీమంతం అంటే ఈరోజే ఆ ఇన్సిడెంట్ జరిగింది, స్పాట్ డెడ్ అయింది. అసలు ఆ అన్న అట్లీస్ట్ బ్రతుకున్నా అయిపో, కాలో చెయ్యో ఇరిగి. ఇప్పుడు ఆ అక్క వాళ్ళ కడుపులో ఉన్న బేబీ ఎవరు, ఈ పేరెంట్ ఎవరు అంటే ఏం చెప్తారు అసలు? అసలు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేయలేం. డాడీ లేని పిల్లల పరిస్థితి ఎట్లుంటుంది అంటే ఘోరంగా ఉంటుంది. మనం బయటికి వెళ్తున్నామంటే మన మీద ఆధారపడి ఉన్న వాళ్ళందరూ సరే, ఇప్పుడు ఆ కంపెనీలో చనిపోయిన వాళ్ళకి don't worry, ఎందుకంటే ఎంతో కొంత మనీ ఇస్తారు కానీ మనిషి లేని లోటునైతే తీర్చలేరు కదా. ఇంకొక 22 ఇయర్స్ అంట అబ్బాయి, పాపం ఘోరము. ఆయన ఇంకెంత మంచిగా పెళ్ళి చేసుకునేది ఉందో, ఎంతమంది పిల్లలు కనేది ఉందో. అసలు ఒక ఒక చెట్టుని నరికేసినట్టు అయిపోయింది. దాని నుంచి ఒక చెట్టుకి ఎన్ని కొమ్మలు, ఎన్ని కాయలు, ఎన్ని పూలు, ఎన్ని పండ్లు, ఎన్ని పూసేది ఉండో, ఆ పేరెంట్స్ ఎంత సఫర్ అవుతుర్రో. ఒక కొడుకు ఉండు అంటే ఒక పేరెంట్కి ఎంతో ధైర్యం. ఏంటి అంటే అది బాబులు లేని వాళ్ళకి తెలుసు అదేంది అనేది. కానీ ప్రతి ఒక్కరు at least minimum 500, only 500 అయినా monthly LIC, life insurance corporation అయితే కట్టుకోవాలి. అది కట్టుకోవడం వల్ల నా చావు నాకు ఎదురు చూస్తుందేమో అని అన్నాడంటే కాదు, అది రాసి పెట్టున్నంత వరకు, మనకి ఎంతవరకు రాసి ఉంటే అంతే జరుగుతుంది. కానీ మన మీద ఆధారపడి ఉన్న వాళ్ళ గురించి అయినా ఆలోచించి అయినా మనము ఎల్ఐసి అనేది కట్టుకోవాలి ఖచ్చితంగా. ఎల్ఐసి అండ్ హాస్పిటల్ ఇన్సూరెన్స్ అయితే రెండు కట్టుకోవాలి. దానివల్ల ఏం యూజు అంటే, ఇప్పుడు వాళ్ళకంటే కోటి రూపాయలు, 50 ల్యాక్స్ ఎంతో కొంత ఇస్తుర్రు. పర్సన్ లేకపోయినా వాళ్ళ ఫ్యామిలీని లీడ్ చేయగలుగుతారు. ఈ పర్సన్ లేకుండా, పైసలు లేకుండా బ్రతకడం ఆ ఇల్లాలికి ఎంత ఇబ్బంది అవుతుంది, వాళ్ళ మీద ఆధారపడి ఉన్న పిల్లలు, ఆ ఫ్యామిలీ మెంబర్స్కి ఎంత ఇబ్బంది. మనం కట్టే ఆ ఎల్ఐసి, ఆ జీవిత బీమా వల్ల అట్లీస్ట్ ఆ 5 ల్యాక్స్ అయినా ఎంతో కొంత వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. 5 ల్యాక్స్, 10 ల్యాక్స్ మనకు చేతనైనంత, మనకి వెళ్ళినంత, మంత్లీ మనం చేసుకున్నంత మనం ఆ పిల్లలకి, ఆ ఫ్యామిలీ మెంబర్స్కి కట్టుకునేటట్టు ఉంటుంది కదా. ప్రతి ఒక్కరు బయటికి వెళ్ళే బాయ్స్ అయితే ఇలా ఆలోచించి, మొన్న జరిగిన ఇన్సిడెంట్ వల్ల ఎంతో కొంత, సరే వాళ్ళకి ఎంతో కొంత మనీ వస్తుంది, అది గవర్నమెంట్ తీసుకుంది చర్య కాబట్టి ఏదో ఒక విధంగా అయిపోతుంది. మనం రోడ్ మీద చేసేవాళ్ళు ఎంతో వందల మంది ఉంటారు పని, వాళ్ళకి ఇంక వెనక ముందు సోర్స్ అనేది ఏది ఉండదు. కానీ మీ మీద ఆధారపడి, నా మీద, నేను బయటికి వెళ్తున్నా, ఇప్పుడు నాకు ఈ రోజు ఏదవుతుందో ఏమవుతుందో, నా మీద ఆధారపడి నా భార్య, నా పిల్లలు, నా ఫ్యామిలీ, నా అమ్మ, నా నాన్న అన్నట్టు ఉండాలి. ప్రతి ఒక్కరు ఎల్ఐసి కట్టుకోవాలి. చెప్పలేము, ఎవ్వరి అదృష్టం ఎంతవరకు ఉందో అంతవరకే జీవిస్తాం. లైఫ్ టైం 100 ఇయర్స్ అని అయితే గ్యారంటీ అయితే లేదు కదా. కానీ పెళ్ళి చేసుకోక ముందు చస్తే పర్వాలేదు, ఓకే అండి. కానీ పెళ్ళి అయింది, పెళ్ళి చేసుకోక ముందు చచ్చిపోయినా కూడా ఆ పేరెంట్స్కి ఆ కడుపు కోత అయితే ఎవ్వరు ఇయ్యలేరు కదా. అట్లీస్ట్ ఆ మనీ అయినా, కొడుకు లేకపోయినా ఆ పైసలు ఇస్తే పక్కింటి వాళ్ళన్నా వచ్చి చూసేటట్టు ఉంటుంది. సో ప్రతి ఒక్కరు బయటికి వెళ్ళే వాళ్ళైతే ప్రతి ఒక్కరు ఎల్ఐసి అయితే కట్టుకోవాలి. అండ్ మనుషులు ఉండంగానే కలిసి జీవించాలి, వైఫ్ అండ్ హస్బెండ్. మా ఇంటోళ్ళైనా, పక్కింటోళ్ళైనా, నేనైనా గొడవలు అనేటివి కామన్ అయితేనే ఉంటాయి. మనుషులు పోయినాక వాళ్ళతోటి ఉండడానికి కూడా ఉండదు ఆప్షను. ఒక 100 టైమ్స్ అయినా కొట్టినా ఒక 10 టైమ్స్ అయినా దగ్గర తీస్తారు కదా. ఆ 100 టైమ్స్ కొట్టిన, చనిపోయినాక ఆ 10 టైమ్సే గుర్తుకొస్తాయి కానీ 100 టైమ్స్ గుర్తుకు రావు. సో మనుషులు బ్రతుకున్నప్పుడే వాళ్ళతోటి కలిసి ఉండడానికే ట్రై చేయాలి. విడిపోవడానికి చూస్తే ఈ జీవితం ఇట్లున్నా ఇంకో జీవితం కూడా అట్లనే ఉంటుంది. ఎంతసేపు భార్య భర్తల బంధం అనేది విడిపోంది. అసలు అనవసరంగా గొడవలు పెట్టుకొని ఏండ్ల తరబడి, నెలల తరబడి అత్తగారింటికాడ, అమ్మగారింటికాడ ఉంటే అమ్మ నాన్న ఉన్నంత వరకే భార్య భర్తకు మించిన బంధం ఏది ఉండదు. ఇట్లా సడన్గా వచ్చినాక హస్బెండ్ చనిపోవడం, హస్బెండ్తో ఇప్పుడు కొట్టుకొని తిట్టుకొని పంచాయతీ పెట్టుకుందామన్నా తను లేడు. ఇప్పుడు ఏం చేస్తారు? సో మనం మనుషులు ఉండంగానే మంచిగా ఉండాలి. గొడవలు అనేటివి అందరికీ అవుతాయి. పెద్ద మనసు చేసుకొని బ్రతకాలంతే. ఇంకా మంది గురించి మనం బ్రతకాలంటే ఆ లైఫ్ అనేది అసలు వాల్యూ లేకుండా పోతుంది. తర్వాత బ్రతకడానికి కూడా మనుషులు ఉండరు. ఈమెకేమన్నా అవ్వచ్చు, ఆయనకేమన్నా అవ్వచ్చు, అట్లుంటుంది. సో మీరందరు ఎల్ఐసి కడతారని, ఒక్క నా వల్ల ఒక్కరు మారినా కూడా చాలు. అంతే ఈ చిన్న మెసేజ్. పాపం నాకైతే మస్తు బాధ అనిపించింది. ఈ వీడియో ఇక్కడ వరకు చూస్తే thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? బాయ్.